హాయ్ అండి, welcome to Seetha talks. ఒక మంచి యూస్ఫుల్ కంటెంట్తో మీ ముందుకు వచ్చేసింది సీత. కంటెంట్ ఏంటంటే కాపీరైట్స్. అసలు కాపీరైట్స్ అంటే ఏంటి? కాపీరైట్స్ ఎవరేస్తారు? కాపీరైట్స్ ఎన్ని రకాలు? ఇవన్నీ తెలుసుకోబోయే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే వీడియోస్కి లైక్ ఇవ్వండి. ఓకే, కంటెంట్లోకి వెళ్దాము. ఈ కాపీరైట్స్ అనేవి యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక దశలో అవసరం అవుతాయి. ఎందుకంటే మనం వీడియోస్ క్రియేట్ చేసేటప్పుడు మ్యూజిక్ కానీ ఇమేజెస్ కానీ అన్నీ వాడుతుంటాం కాబట్టి ప్రతి ఒక్క ఛానల్కి కూడా ఏదో ఒక టైంలో ఈ కాపీరైట్స్ అనేవి పడుతూనే ఉంటాయి. సో ఈ కాపీరైట్స్ అసలు ఎందుకు పడతాయి, ఎన్ని టైప్స్, వీటిని ఎలా రిమూవ్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం కాపీరైట్ అంటే ఏంటో తెలుసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ ఒక కంటెంట్ క్రియేట్ చేస్తున్నాడు అంటే ఆ మ్యూజిక్ కానీ డ్రాయింగ్ కానీ లేదైనా ఇమేజెస్ అతను సొంతగా క్రియేట్ చేసుకుంటున్నాడు, సొంతగా తయారు చేశాడనమాట అతను. సో అతను సొంతగా తయారు చేసిన కంటెంట్ ఎవరు నా పర్మిషన్ లేకుండా ఈ కంటెంట్ యూజ్ చేసుకోకూడదు అని 1957 చట్టం ప్రకారము అతను గవర్నమెంట్కి ఒక ఎంతో కొంత మనీ చెల్లించి గవర్నమెంట్ నుంచి అది నా కంటెంట్ అని ప్రూఫ్ చూపించి ఒక సర్టిఫికెట్ తీసుకుంటాడనమాట. సో గవర్నమెంట్ అతనికి ఒక సర్టిఫికెట్ జారీ చేస్తుంది, ఇది పలానా వ్యక్తికి సంబంధించింది, ఇతని పర్మిషన్ లేకుండా ఈ కంటెంట్ కూడా ఎవరు యూజ్ చేసుకోకూడదు అని. దాన్నే కాపీరైట్ అంటారు. చాలామంది కూడా ఈ కాపీరైట్స్ పడగానే తెలియక వెంటనే వీడియోని డిలీట్ చేస్తూ ఉంటారు. వీడియోని డిలీట్ చేయడం వల్ల చాలా నష్టం, దానికి వచ్చిన వ్యూస్ పోతాయి, వాచ్ టైం పోతుంది, ఛానల్కి నష్టం కదా అట్లా చేసినప్పుడు. సో వీడియోని డిలీట్ చేయకుండా ఈజీగా కాపీరైట్ని ఎలా రిమూవ్ చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. జనరల్గా యూట్యూబ్కి వచ్చేసి మనం మూడు రకాల కాపీరైట్స్ అయితే చూస్తూ ఉంటాము. అవి copyright claim, copyright strike and community strike. First copyright claim అంటే ఏంటో చూద్దాము. మన యూట్యూబ్ క్రియేటర్స్ వాళ్ళ వీడియోస్కి మంచి మ్యూజిక్ అలాగే మంచి హెచ్డి ఇమేజెస్ యూజ్ చేయటం వల్ల ఎక్కువ మంది వ్యూయర్స్ వస్తారు అనే ఉద్దేశంతో వేరే వాళ్ళ మ్యూజిక్ అలాగే మంచి హెచ్డి పిక్స్ అనేది యాడ్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో ఆ మ్యూజిక్ ఓనర్ ఎవడైతే ఉన్నాడో లేదా ఆ యూజ్ చేసిన పిక్స్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాపీరైట్ క్లెయిమ్ అనేది రైజ్ చేయటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే అది వాళ్ళ కంటెంట్ కదా. ఈ కాపీరైట్స్ క్లెయిమ్స్ వల్ల అంత ప్రాబ్లం ఏం లేదు, ఇవి ఎన్నిసార్లైనా మన ఛానల్కి పడవచ్చు. అలాగే ఈ క్లెయిమ్ తీసేయటం కూడా చాలా ఈజీ అన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ వీడియోస్ ఫేమస్ అవ్వాలని ఆ కాపీరైట్ క్లెయిమ్ తీసేయకుండా అంతే పెట్టుకుంటారు. ఆ వీడియో ఫేమస్ అవుతుందంటే ఎలా? ఆ మ్యూజిక్ వల్ల లేదా ఆ పిక్ వల్ల. అప్పుడు ఏం జరుగుతుందంటే రేపు ఆ వీడియో మానిటైజ్ అయిన తర్వాత దానికి వచ్చిన రెవెన్యూ అయితే ఏదైతే ఉందో ఆ రెవెన్యూ అంతా కూడా ఆ మ్యూజిక్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతనికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ వీడియో క్రియేట్ చేసిన అతను ఏమనుకుంటాడైతే, ఓకే రెవెన్యూ పోతే పోయింది నాకు పర్లేదు, కానీ నాకు వ్యూస్ వచ్చారు, ఈ వీడియో వల్ల సబ్స్క్రైబర్స్ వచ్చారు అని అలా కాపీరైట్ క్లెయిమ్ తీసేసుకోకుండా కూడా ఉండొచ్చు అనమాట. సో కొంతమంది ఏం ఆలోచిస్తారంటే, లేదు లేదు నా రెవెన్యూ వేరే వాళ్ళకి వెళ్ళడానికి లేదు, నా రెవెన్యూ నేనే ఉంచుకోవాలి అని వీళ్ళు ఆ కాపీరైట్ క్లెయిమ్ని రిమూవ్ చేయడానికి చూస్తారు. సో కాపీరైట్ క్లెయిమ్ రిమూవ్ చేయడం చాలా ఈజీ అనమాట. ఎలా అంటే వైటీ స్టూడియోలోకి వెళ్ళి అక్కడ గ్లోబ్ మీద ఏ వీడియోకైతే కాపీరైట్ అని పడిందో దాని మీద క్లిక్ చేస్తే సీ the details అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మళ్ళీ 3 ఆప్షన్స్ వస్తాయి. Trim out segment, replace the song and mute. ఫస్ట్ది ఏంటంటే ట్రిమ్ అవుట్ సెగ్మెంట్ దగ్గర ఎక్కడ అది కాపీరైట్ పడింది కదా దాన్ని ట్రిమ్ చేయటం అంటే కట్ చేసేసి తీసి పడేయటం. అలాగే రెండోది అది replace the song. Replace the song దగ్గర నీకు ఆ మ్యూజిక్ తీసేసి వేరే మ్యూజిక్ యాడ్ చేసుకుంటావా అని అడుగుతుంది. లాస్ట్ వచ్చేసి మ్యూట్. ఎక్కడైతే మనకి ఆ కాపీరైట్ అని వచ్చిందో ఆ బిట్ బిట్ వరకు మ్యూట్ చేయటం అదనమాట. ఈ మూడిట్లో ఏదో ఒక ఆప్షన్ పెట్టి మనం కాపీరైట్ క్లెయిమ్ను తీసేసేయచ్చు వెరీ ఈజీగా. ఇంకా సెకండ్ వచ్చేసి కాపీరైట్ స్ట్రైక్. కాపీరైట్ స్ట్రైక్ అంటే ఏంటంటే వేరే వాళ్ళ వీడియో విత్ ఆడియో సహా తీసుకొని వచ్చి యాస్టీజ్గా మన ఛానల్లో అప్లోడ్ చేయటం. సో వాళ్ళ వీడియో అనేది ఫేమస్ అయిన వీడియో అనేది తీసుకొచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేయటం వల్ల వాడు వ్యూస్ను కోల్పోతాడు. అలాంటప్పుడు వాడు మన ఛానల్ మీద స్ట్రైక్ అనేది వేస్తాడనమాట. ఈ స్ట్రైక్ అనేది చాలా ప్రమాదకరం. జనరల్గా యూట్యూబ్ 3 స్ట్రైకులు మాత్రమే ఎలో చేస్తుంది. ఇంకా 3 స్ట్రైకులు దాటిపోయినాయి అంటే మన ఛానల్ క్లోజ్ అయిపోవటమే. మనకు 3 లక్షలున్నా 4 లక్షలున్నా ఎంత పెద్ద ఛానల్ అయినా కానీ మూసుకోక తప్పదు. సో అందుకే ఎప్పుడైనా కానీ మనం వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మన ఓన్ కంటెంట్ మాత్రమే అప్లోడ్ చేయాలి. ఈ ప్రాసెస్లో ఫస్ట్ యూట్యూబ్ మనకు ఒక వార్నింగ్ ఇస్తుంది, తెలిసి చేశారా తెలియక చేశారా అని కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంది అన్నమాట మనల్ని. సో మనం ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ పాజిటివ్గా ఆన్సర్ ఇస్తే ఇంకా చిన్న వార్నింగ్ లాంటిది ఇచ్చేసి మన వదిలేస్తుంది. ఒక్కొక్క స్ట్రైక్కి 90 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. 90 డేస్ తర్వాత ఆ స్ట్రైక్ అనేది ఆటోమేటిక్గా డిలేట్ అయిపోతుంది. అలా కాకుండా 90 డేస్ లోపల నీకు ఒక స్ట్రైక్ పడి మళ్ళీ రెండో స్ట్రైక్ పడి మళ్ళీ మూడో స్ట్రైక్ పడింది అనుకోండి, ఎవ్వరూ ఏమీ చేయలేరు.
సో అందుకే ఎప్పుడూ కూడా మన ఓన్ కంటెంట్ ఏదైతే ఉందో అది మాత్రమే మనం అప్లోడ్ చేసుకోవాలి. స్ట్రైక్ పడిందంటే మాత్రము దాన్ని తీసేయడము చాలా కష్టము. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి కమ్యూనిటీ స్ట్రైక్. ఈ కమ్యూనిటీ స్ట్రైక్ అనేది youtube వేస్తుంది. మనం youtube రూల్స్కి ఎగనెస్ట్గా పోయినట్లయితే youtube మన ఛానల్ మీద కమ్యూనిటీ స్ట్రైక్ వేస్తుంది అన్నమాట. పిల్లల్ని కొట్టడము, తిట్టడము, బాంబుల తయారీ, వెపన్స్ తయారీ, అలాగే రక్తం వచ్చేలాగా ఉంటాయి కదా కొన్ని వీడియోస్, కొట్టుకోవడం, తిట్టుకోవడము అలాంటివి. క్రియేటర్ లేకుండా చిన్నపిల్లల్ని బిలో 18 ఇయర్స్ పిల్లలను లైవ్లో చూపించడము, ఇలాంటి వాటికి కమ్యూనిటీ స్ట్రైక్ వేస్తుంది. అంటే ఎందుకు వేస్తుందంటే దాని ఉద్దేశం ఏంటంటే మన వీడియోస్ ఏవి కూడా హింసను ప్రేరేపించేలాగా ఉండకూడదు, సమాజానికి పాజిటివ్ మెసేజ్ అందించాలి అనే ఉద్దేశంతో ఆ ఏదైతే హింసను ప్రేరేపించే వీడియోస్ ఉన్నాయో వాటిని అదుపు చేయడానికి youtube అనేది కమ్యూనిటీ స్ట్రైక్ వేస్తుందన్నమాట. ఇప్పుడు మూవీస్లో కొట్టుకోవట్లేదా, తిట్టుకోవట్లేదా, రక్తం కారట్లేదా అంటే అది వేరే విషయము, అది వాడు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడు అక్కడ. సో ఇక్కడ మనం స్ట్రైక్ పడిందంటే మనం youtube వాడిని సాటిస్ఫై చేయటం చాలా కష్టం అన్నమాట. సో ఏదేమైనా కానీ మనం వీడియోస్ చేసేటప్పుడు మంచి కంటెంట్, పాజిటివ్ కంటెంట్, మన ఓన్ కంటెంట్ మనం చేసుకొని ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ముందుకెళ్ళాలని అందరినీ కోరుకుంటున్నా. Thanks for watching. Have a nice day.